Welcome Anagha Swapnadatta channel. Shri Dattatreya తత్వరహస్యం. షోడశావతారాలు కాలనిర్ణయం. 1. యోగరాజు అవతారం. శ్లోకం. అద్వయ ఆనంద రూపాయ యోగమాయా ధర్మాయ యోగరాజాయ దేవాయ శ్రీ దత్తాయ నమో నమః. కార్తీక శుద్ధ పౌర్ణమి బుధవారం నాడు కృతికా నక్షత్రంలో దత్తాత్రేయుడి అవతారాన్ని ధరించాడు. 2. అత్రివరదుడు అవతారం. శ్లోకం. మాలా కమండలు ధర కరపద్మ యుగ్మే మధ్యస్థ పాణి యుగళే డమరు త్రిశూలే యస్యస్త ఊర్ధ్వ కరయో శుభ శంఖచక్రే ధ్యాయేత్త మత్రి వరదం భుజషట్క యుక్తం. కార్తీక బహుళ పాడ్యమి రోహిణి నక్షత్రం గురువారం రోజు జన్మించారు. స్వామికి నైవేద్యంగా అరటిపండ్లు. 3. శ్రీ దత్తాత్రేయుడు అవతారం. శ్లోకం. దత్తాత్రేయం శివం శాంతమింద్రనీల నిభం ప్రధుం ఆత్మమాయారతం దేవమవధూతం దిగంబరం భస్మోద్ధూళిత సర్వాంగం జటాజూటధర విధుం చతుర్బాహు ముదారాంగం దత్తాత్రేయం నమామ్యహం. కార్తీక బహుళ విదియ మృగశిర నక్షత్రం జన్మించారు. స్వామికి నైవేద్యం చెరకు రసం. 4. కాలాగ్ని సమనుడు అవతారం. శ్లోకం. జ్ఞానానందైక దీప్తాయ కాలాగ్ని సమనా చ ఆయి భక్తారిష్ట వినాశాయ నమోస్తు పరమాత్మనే. మార్గశిర పూర్ణిమ బుధవారం మృగశిర నక్షత్రంలో జన్మించారు. స్వామికి నైవేద్యంగా పంచామృత. 5. యోగిజన వల్లధుడు అవతారం. శ్లోకం. యోగ విజ్ఞాన నాథాయ భక్తానంద కరాయ చ దత్తాత్రేయాయ దేవాయ తేజోరూపాయ తే నమ. మార్గశిర పూర్ణిమ గురువారం మధ్యాహ్నం జన్మించారు. స్వామికి నైవేద్యంగా పంచభక్ష్యాలు. 6. లీలా విశ్వంభర అవతారం. శ్లోకం. పూర్ణబ్రహ్మ స్వరూపాయ లీలా విశ్వంభరాయ చ దత్తాత్రేయాయ దేవాయ నమోస్తు సర్వసాక్షినే. పుష్య పౌర్ణమి పుష్యమి నక్షత్రం బుధవారం సూర్యోదయలో జన్మించారు. స్వామికి నైవేద్యంగా పండ్లు. 7. సిద్ధరాజు అవతారం. శ్లోకం. సర్వ సిద్ధాంత సిద్ధాయ దేవాయ పరమాత్మనే సిద్ధరాజాయ సిద్ధాయ మంత్రదాత్రే నమో నమః. మాఘ పూర్ణిమ మఖా నక్షత్రం గురువారం జన్మించారు. స్వామికి నైవేద్యంగా పండ్లు.
జ్ఞానసాగరుడు అవతారం. శ్లోకం. సర్వత్రా జ్ఞాననాశాయ జ్ఞానదీపాయ చాత్మనే సచ్చిదానంద బోధాయ శ్రీ దత్తాయ నమో నమః. ఫాల్గుణ మాసం ఆదివారం పునర్వసు నక్షత్రం శుద్ధ దశమి రోజ జన్మించారు. స్వామికి నైవేద్యంగా పండ్లు. విశ్వంభరావధూత అవతారం. శ్లోకం. విశ్వంభరాయ దేవాయ భక్తప్రియకరాయ చ భక్తప్రియాయ దేవాయ నామప్రియాయతే నమః. చైత్ర మాసంలో పౌర్ణమి రోజున చిత్రరాశిపై రెండవ గడియారం యొక్క మొదటి క్షణంలో జరిగింది. మంగళవారమైన ఆ శుభక్షణంలో శ్రీదత్తాత్రేయ 9వ అవతారాన్ని స్వీకరించారు. స్వామికి నైవేద్యంగా పండ్లు.
10. మాయాయుక్తావధూత అవతారం.
శ్లోకం. మాయాయుక్తాయ శుద్ధాయ మాయాగుణహరాయతే శుద్ధబుద్ధాత్మరూపాయ నమోస్తు పరమాత్మనే. వైశాఖ శుద్ధ చతుర్దశి బుధవారం స్వాతి నక్షత్రంలో భిక్షురూపంలో మధ్యాహ్న సమయంలో శీలుడు అనే బ్రాహ్మణుడి ఇంటికి వెళ్లారు. స్వామికి నైవేద్యంగా పెరుగు, అన్నం. 11 మాయాముక్తావధూత అవతారం. శ్లోకం. స్వమాయాగుణగుప్తాయ ముక్తాయ పరమాత్మనే సర్వత్రా అజ్ఞాననాశాయ దేవదేవాయ తే నమః. జ్యేష్ఠ శుద్ధత్రయోదశి. భక్తులకు మోహం కలిగించటం కోసం భక్తానామోహకం ఫలం దత్వానిమూలం ఈ అవతారం ఏర్పడింది. స్వామికి నైవేద్యంగా పెరుగు, అన్నం.
అదిగురువు అవతారం. శ్లోకం. చిదాత్మా జ్ఞాన రూపాయ గురవే బ్రహ్మ రూపిణే దత్తాత్రేయాయ దేవాయ నమోస్తు పరమాత్మనే. ఆషాఢ శుద్ధ పూర్ణిమ శనివారం నాడు ఆదిగురువుగా అవతారం స్వీకరించారు. స్వామికి నైవేద్యంగా పెరుగు, అన్నం.
13 శివరూపుడు లేక శివదత్త అవతారం. శ్లోకం. సంసార దుఃఖనాశాయ శివాయ పరమాత్మనే దత్తాత్రేయాయ దేవాయ నమోస్తు పరమాత్మనే. శ్రావణమాసం పూర్వార్ధంలోని అష్టమి సోమవారం రోజు అవతరించారు. స్వామికి నైవేద్యంగా పెరుగు, అన్నం. 14 శ్రీదేవదేవ దేవదేవేశ్వర అవతారం. శ్లోకం. సర్వాపరాధ నాశాయ సర్వపాప హరాయ చ దేవదేవాయ దేవాయ నమోస్తు పరమాత్మనే. భాద్రపద శుక్ల చతుర్దశి రోజు శుక్రవారం శతభిష నక్షత్రంలో మొదటి ఘడియలో శుభముహూర్తంలో స్వామి దేవదేవేశ్వర రూపములో అవతరించడం జరిగింది. స్వామికి నైవేద్యంగా పెరుగు, అన్నం. 15 దిగంబరుడు అవతారం. శ్లోకం. దుహక దుర్గతి నాశాయ దత్తాయ పరమాత్మనే దిగంబరాయ శాంతాయ నమోస్తు బుద్ధి సాక్షినే. ఆషాఢమాసం పూర్ణిమ బుధవారం సూర్యోదయంలో అశ్వని నక్షత్రంలో అవతరించారు. స్వామికి నైవేద్యంగా పెరుగు, అన్నం. 6 శ్రీకృష్ణ శ్యామకమలనయనుడు అవతారం. శ్లోకం. అఖండాద్వైత రూపాయ నిర్గుణాయ గుణాత్మనే కృష్ణాయ పద్మనేత్రాయ నమోస్తు పరమాత్మనే. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు రేవతి నక్షత్రంలో బుధవారం సూర్యోదయానికి అవతరించారు. స్వామికి నైవేద్యంగా పెరుగు, అన్నం.
Thank you, Anagha Swapnadatta channel.